Hindu dharma ప్రేక్షకులకు నమస్కారం. దేశవ్యాప్త హిందూ దేవాలయాల్లో జరిగే విశేషాలను ఆవిష్కరించే ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం ప్రముఖ పుణ్యక్షేత్రమైన గొలగమూడి భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి నలభై రెండవ ఆరాధన మహోత్సవం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టువస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దంపతులు. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమం ఈవో బాలసుబ్రహ్మణ్యం, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దంపతులకు ఘన స్వాగతం పలికారు. వెంకయ్యస్వామి గుడిలో స్వామివారికి పట్టువస్త్రాలు సమర్పించారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రథోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే సోమిరెడ్డి. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేశారు అధికారులు.
బ్రహ్మణే నమో నమః. గురుదేవాయ విద్మహే జ్యోత్రాయ ధీమహి సర్వస్తోమోదరాత్రముత్తమః భవతి సర్వస్యాత్తే సర్వస్య విద్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతం జీవేన శతమర్ధమాన విద్యమగో భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లాలో వివిధ కృష్ణ మందిరాలు భక్తజన సంద్రంగా మారాయి. ఈ సందర్భంగా ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్డులో గల శ్రీ భగవాన్ మురళీకృష్ణ మందిర ఆవరణలో భక్తులు స్వామివారి దర్శనానికి బారులు తీరారు.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. నగరంలోని మంగమూరు రోడ్డులో గల శ్రీ భగవాన్ మురళీకృష్ణ మందిర ఆవరణలో భక్తులు స్వామివారి ముందు బారులు తీరారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని పిదప శ్రీకృష్ణుడికి ఊంజల్ సేవను జరిపించారు. అలాగే పాత కూరగాయల మార్కెట్ వద్ద గల గోపాలకృష్ణ స్వామివారి దేవాలయం భక్తులతో పోటెత్తింది. భక్తులు స్వయంగా తమ స్వహస్తాలతో స్వామివారిని అభిషేకించి శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహానికి పాత్రులయ్యారు. శ్రీకృష్ణ వేషధారణలో పిల్లలు నృత్యాలు చేశారు. మహబూబాబాద్ జిల్లాలోని మహోదయ లండన్ కిడ్స్ పాఠశాలలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు చిన్నారులు వైభవంగా జరుపుకున్నారు. పాఠశాల ఉపాధ్యాయులు చిన్నారులతో ఉట్లు కొట్టించి శ్రీకృష్ణుని గొప్పతనాన్ని వివరించారు. ఈ వేడుకల్లో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, పేరెంట్స్ పాల్గొన్నారు. మహబూబాబాద్ జిల్లాలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు పాఠశాల విద్యార్థులు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పట్టణంలోని మహోదయ లండన్ కిడ్స్ పాఠశాలలో చిన్నారులు చేసిన నృత్యాలు అందరినీ అలరించాయి. పాఠశాల ఉపాధ్యాయులు చిన్నారులతో ఉట్లు కొట్టించి శ్రీకృష్ణుని గొప్పతనాన్ని వివరించారు. ప్రతి సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తామని కరస్పాండెంట్ బూర వెంకన్న తెలిపారు. ఈ వేడుకల్లో పాఠశాల సిబ్బంది, విద్యార్థులు, పేరెంట్స్ పాల్గొన్నారు.
కృష్ణ రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన గరుడవాహన కృష్ణ గోపికాపతే నయన మోహన కృష్ణ నీరజాక్షణ.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఇస్కాన్ సంకీర్తన మందిరంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. పువ్వులు, వివిధ రకాల పండ్లతో శ్రీకృష్ణునికి ప్రత్యేక అలంకరణ చేశారు. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. కృష్ణాష్టమి సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో అలరించాయి.
ముద్దుగారే యశోద ముంకిటి ముత్యము వేడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంకిటి ముత్యము వేడు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఇస్కాన్ సంకీర్తన మందిరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీకృష్ణునికి పువ్వులు, వివిధ రకాల పండ్లతో ప్రత్యేక అలంకరణ చేశారు. ఉదయం నుంచే భక్తులు భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. పదకొండు సంవత్సరాలుగా ఈ మందిరంలో వేడుకలను ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. దాదాపుగా ఇరవై ఐదు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ప్రత్యేకించి నాటక, సంకీర్తన కార్యక్రమాలు, శ్రీకృష్ణ గోపికల వేషధారణలు మొదలగు కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం మందిర నిర్వాహకులు భక్తులకు తీర్థప్రసాదాలను అందజేశారు. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. జిల్లా కేంద్రంలోని ఇస్కాన్ శ్రీకృష్ణ ఆలయంతో పాటు పురాతన కాలం నాటి శ్రీరామచంద్రస్వామి గోపాలకృష్ణ మఠం, యాదవ సంఘం భవన్, మురళీకృష్ణ ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి.
ఆదిలాబాద్ జిల్లాలో శ్రీకృష్ణాష్టమిని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని ఇస్కాన్ శ్రీకృష్ణ ఆలయంతో పాటు పురాతన కాలం నాటి శ్రీరామచంద్ర గోపాలకృష్ణ మఠం, యాదవ సంఘం భవన్, మురళీకృష్ణ ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి. గోపాలకృష్ణ మఠంలో మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడు గొల్లభామల వేషధారణలతో నిర్వహించిన ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పలు ఆలయాల్లో భక్తులకు అన్నదాన కార్యక్రమాలు చేపట్టారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా స్వామివారికి నూట ఎనిమిది రకాల పిండి వంటలతో నైవేద్యం సమర్పించారు. వంద శ్రీకృష్ణుని విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేశారు. ఈ వేడుకలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మెంటేవారి తోటలోని చినమిల్లి ఆదినారాయణ లక్ష్మీ దంపతులు శ్రీకృష్ణాష్టమి సందర్భంగా స్వామివారికి నూట ఎనిమిది రకాల పిండివంటలతో నైవేద్యం సమర్పించారు. వారి నివాసంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు వంద శ్రీకృష్ణుని విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేసి చిన్నికృష్ణునికి ఉయ్యాల సేవ చేశారు. అనంతరం ఐదు వందల మంది మహిళలకు ప్రసాద వితరణ చేశారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణుడికి నూట ఎనిమిది రకాల పిండి వంటలను ఏర్పాటు చేసి నైవేద్యం సమర్పించడంతో భక్తులు ఆసక్తిగా తిలకించారు. గత ముప్పై రెండేళ్లుగా ఈ సంప్రదాయాన్ని పాటిస్తున్నామని ఆదినారాయణ దంపతులు తెలిపారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు.
చిన్నమల్లి వారి కుటుంబంలో ఈ రోజున వారి ఇంటి వద్ద మన చిన్నమల ఆదినారాయణ గారు, లక్ష్మి గారి దంపతుల చేత ఈ రోజున శ్రీకృష్ణాష్టమి ప్రతి సంవత్సరం కూడా విశేషంగా పూజా కార్యక్రమాలు, అలాగే నూట ఎనిమిది రకాల పిండి వంటలు, నూట ఎనిమిది రకాల కృష్ణ బొమ్మలతో విశేషమైన అర్చనా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. లోకమంతా శుభం సుభిక్షంగా ఉండాలని మన చిన్నమల చిన్నమల ఆదినారాయణ గారు కుటుంబ సభ్యుల చేత విశేషంగా ఈరోజు స్వామివారికి శ్రీ శ్రీకృష్ణ భగవాన్ స్వామివారికి నూట ఎనిమిది రకాల పిండి వంటలతో విశేషమైన నైవేద్యం సమర్పణ జరిగింది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం వానపల్లిలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవంలో గోదర్శనము, జీవకళ వాహన, విశేష అర్చన, శాంతి కళ్యాణం, కుంభోదక మార్జన, తీర్థప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలు జరిగాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లా వానపల్లిలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి నూతన ఆలయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాలకు మృగశిర నక్షత్రయుక్త కన్యాలగ్నమందు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గరుడ ద్వారపాలక నూతన ఆలయ రాజగోపుర ఆలయ శిఖర జీవధ్వజ ప్రతిష్ఠా మహోత్సవాలు యంత్రపూరితముగా నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని అమ్మవారి ఆలయంలో అద్భుతం చోటు చేసుకుంది. దశాబ్దాల కాలం క్రితం వెలిసిన అమ్మవారి ఆలయంలో పాదాల చెంత ఉన్నట్లుండి నీటి ఊట రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో అమ్మవారి మహిమే అంటూ కాలనీవాసులు పూజలు మొదలుపెట్టారు.
సర్వభూతా యదా దేవి స్వర్గముక్తిప్రదాయిని త్వం స్తుతా స్తుతయే కావా భవంతు పరమోక్తయః. సర్వస్య బుద్ధిరూపేణ జనస్య హృది సంస్థితే స్వర్గాపవర్గదే దేవి నారాయణి నమోస్తుతే.
కాష్ఠాదిరూపేణ పరిణామప్రదాయిని విశ్వస్యోపరతౌ శక్తే నారాయణి నమోస్తుతే.
మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణ కేంద్రంలోని శివాజీనగర్ కాలనీలో అద్భుతం చోటు చేసుకుంది. సుమారు నలభై ఏళ్ల క్రితం వెలసిన భూలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఉన్నట్లుండి అమ్మవారి పాదాల చెంత నీరు ఊరటంతో కాలనీవాసులు ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రతి ఏటా శ్రావణమాసం సందర్భంగా అమ్మవారి బోనాల ఉత్సవాలు నిర్వహించటం ఇక్కడి ఆనవాయితీ. కాగా ఉత్సవాలకు ముందు గత మూడు రోజులుగా అమ్మవారి ఆలయంలో నీట ఊట రావడం చూసి పట్టణ ప్రజలు అమ్మవారి ఆలయానికి చేరుకొని పూజలు నిర్వహించడం ప్రారంభించారు. ఇటీవల కురిసిన వర్షాలకు వర్షపు నీరు అమ్మవారి ఆలయంలోకి చేరుకుంది అనుకున్నారు కాలనీవాసులు. అనంతరం శ్రావణమాస సందర్భంగా గుడిని శుభ్రం చేసేందుకు ఆలయంలో ఉన్న నీటిని తోడటంతో మళ్లీ కొత్త నీరు ధారగా వచ్చి చేరుతోంది. దీంతో కాలనీవాసులు అమ్మవారి మహిమే అంటూ కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహిస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా అమ్మవారి పాదాల చెంత నీరు చేరటం అద్భుతమని, ఇది అమ్మవారి మహిమే అంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నలభై ఏళ్ళకెళ్ళి చూసుకుంటూ వస్తున్నాం కానీ ఇట్లా నీళ్ళు ఎన్నడూ చూడలేదు. మేము అమ్మవారు అని మంచిగా భూలక్ష్మమ్మ తల్లి అని మంచిగా కొబ్బరికాయ చక్కెర ఇస్తుంటిమి. శుక్రవారం శుక్రవారం నైవేద్యాలు ఇస్తున్నాం, చాలా మంచిగా చేసుకుంటున్నాం. ఇంకోనాడు కళ్ళలోకి వచ్చింది మా అమ్మ నన్ను, నాకు అందరు పండుగలు చేస్తున్నారు, నాకు పండుగ చేస్తలేరు అని అన్నందుకు ఇంకా మా ఆయనకు బోనాలు చేయాలంటాను ఆయన అని నా పిల్లలకు చెప్పుకొని నేను బోనాలు ఎలా తీసిన తల్లి నీకు మంచిగా ఉంటే చాలు, నాకు నీకు కొంగు బంగారం చేస్తాను ఆమె చాలు, ఇంకా మాకు ఇంతే సంతోషం అనుకున్నాం, ఊకున్నా. ఇంకా నా గేరులకే చెప్పుకోవాలి చేసుకోవాలి అనుకున్నా, చేసుకున్నా నిరుడు బోనాలు. ఈసారి శుక్రవారం చేసుకుందాం అని అంటాలకే నీళ్ళు వస్తూ ఉండే నీళ్ళు వస్తూ ఉండే తుడుస్తూ ఉండవు, అది వస్తలేవు తల్లి నీ కాలు మొక్కుతా అని చెప్తున్నాం.
శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకుని వరంగల్ నగరంలోని శ్రీ మురళీకృష్ణ మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పోతన నగర్లోని శ్రీ భగవాన్ మురళీకృష్ణ మందిరంలో చిన్ని కృష్ణునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అర్చకులు నూట ఎనిమిది రకాల ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. వరంగల్ నగరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీ మురళీకృష్ణ మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పోతన నగర్లోని శ్రీ భగవాన్ మురళీకృష్ణ మందిరంలో చిన్న కృష్ణునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు అర్చకులు. అనంతరం నూట ఎనిమిది రకాల ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ భక్తులు పన్నెండు గంటల పాటు పారాయణం నిర్వహించారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు. స్వామి నామస్మరణలతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది.
వరంగల్ జిల్లా వ్యాప్తంగా శ్రావణమాసంలో వచ్చే అష్టమి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. అదే రోజు శ్రీ భద్రకాళి అమ్మవారిని కృష్ణుడి రూపంలో అందంగా అలంకరించారు. శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న అమ్మవారిని అధిక సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు.
నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే.
చారిత్రాత్మక వరంగల్ నగరంలో భక్తుల కొంగుబంగారంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి అమ్మవారి దేవాలయంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రతి సంవత్సరం శ్రావణమాసంలో వచ్చే అష్టమి నాడు భద్రకాళి అమ్మవారు శ్రీకృష్ణుడి రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. కృష్ణుని రూపంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ఆలయ ప్రధాన అర్చకులు నాగరాజు శర్మ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న ఆలయాన్ని దర్శించుకున్నారు తెలంగాణ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. ఆలయంలో శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్కు ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనాన్ని అందించారు. వేములవాడ రాజన్న ఆలయానికి వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిరుమలలోలాగా వేములవాడ రాజన్న ఆలయంలో శాశ్వత అన్నదానం ఏర్పాటు కోసం ప్రయత్నాలు చేస్తున్నామని, అలాగే వేద పండితులు, శృంగేరి పీఠాధిపతుల అనుమతితో త్వరలోనే ఆలయ అభివృద్ధి పనులు మొదలు పెడతామని రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు.
ఇది తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా భక్తులు వచ్చేటువంటి లెక్క ఉన్న టెంపుల్ ఇది. ఈ ఈ టెంపుల్ కు సంబంధించి అన్ని రకాలుగా అభివృద్ధి జరగాల్సిన అవసరం ఉంది. అందుకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పక్షాన దేవాలయము వచ్చే భక్తుల సౌకర్యం అనుగుణంగా శాస్త్రోక్తంగా వేద పండితులకు సంబంధించిన సూచనలు, శృంగేరి పీఠాధిపతుల సలహా సూచనల మేరకు దేవాలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని తొందరలో తీసుకోబోతా ఉన్నాం.
కలియుగ వైకుంఠమైన తిరుమల పుణ్యక్షేత్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. పాప వినాశనం వెళ్లే మార్గంలో గోగర్భం డ్యాం వద్దనున్న కాళీయ మర్దన శ్రీకృష్ణుడికి టీటీడీ ఉద్యానవన విభాగం ఆధ్వర్యంలో పంచామృత అభిషేకాలు, నివేదనలతో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు, స్థానికులకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా జరిగిన ఉట్లోత్సవంలో స్థానిక యువకులు, ఉద్యానవన శాఖ ఉద్యోగులు ఉల్లాసంగా పాల్గొన్నారు. వేడుకల్లో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని సాక్షాత్తు ద్వాపర యుగపురుషుడైన శ్రీకృష్ణునిగా సంస్మరించుకొని శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి చెంత శ్రీ ఉగ్ర శ్రీనివాసమూర్తికి, శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు, శ్రీకృష్ణ స్వామివారికి ఏకాంత తిరుమంజనం, ద్వాదశ ఆరాధన నిర్వహించారు. అనంతరం ప్రబంధ శాత్తుమొర, గోకులాష్టమి ఆస్థానాన్ని ఘనంగా చేపట్టారు. టీటీడీ అధికారికంగా నిర్వహించిన ఈ ఉత్సవంలో పెద్ద సంఖ్యలో స్థానిక యువకులు పాల్గొని ఉట్టికొట్టేందుకు పోటీపడ్డారు. ఆ దృశ్యాలను తిలకించడానికి శ్రీ మలయప్ప స్వామివారు బంగారు తిరుచ్చిపై, శ్రీకృష్ణస్వామివారు మరో తిరుచ్చిపై తిరుమాడ వీధుల్లో విహరించారు. భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలో వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఉట్ల పండుగ వేడుక ఘనంగా జరిగింది. శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలోని చిన్నకృష్ణుడికి విశేష అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించిన అర్చకులు ఉట్ల పండుగను ఘనంగా నిర్వహించారు. కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామివారి ఆలయంలోని చిన్న కృష్ణుడికి విశేష అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు అర్చకులు. ఉట్ల పండుగ వేడుకను ఘనంగా నిర్వహించారు.
ప్రధాన ఆలయం నుంచి సీతారాములను చిన్నికృష్ణుడి ధ్వజస్తంభం వద్దకు తీసుకువచ్చి ఉట్ల పండుగ వేడుకను నిర్వహించారు. స్వామివారి ఎదుట యాదవ యువకులు ఉత్సాహంతో ఉట్టిని కొట్టారు. అనంతరం ఆలయ అధికారులు యాదవ యువకులను ఆలయ సాంప్రదాయం ప్రకారం సన్మానించారు. అనంతరం స్వామివారు తిరువీధి సేవల్లో పాల్గొన్నారు. ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.